కాకినాడ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో దారుణం వెలుగు చూసింది. డయాలసిస్ కోసం వచ్చిన రోగికి ఒక గ్రూప్ రక్తానికి బదులు మరో గ్రూప్ రక్తాన్ని ఎక్కించడం వల్ల ఓ మహిళ ప్రాణాలు కోల్పోయింది. కాకినాడ జీజీహెచ్ వైద్యుల నిర్లక్ష్యంతో ఆ మహిళ మృతి చెందింది. కాకినాడ జిల్లాలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో అనుభవజ్ఞులైన వైద్యులున్నారు. కావలసినన్ని మౌలిక సదుపాయాలున్నాయి. ఓ హౌస్ సర్జన్ పొరపాటు, నిర్లక్ష్యం వల్ల ఒక గ్రూపునకు బదులు మరో గ్రూప్ రక్తాన్ని ఎక్కించారు. దీంతో ఆరోగ్యంగా తిరిగి వస్తుందనుకున్న మహిళ ప్రాణాలు కోల్పోయింది. భావన శిరీష అనే మహిళ కిడ్నీ వ్యాధితో బాధపడుతోంది. దీంతో ఆమె తల్లి దేవదట్ల పెద్దింట్లు అమలాపురంలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేయించింది. వైద్యుల సూచన మేరకు మెరుగైన వైద్యం కోసం నవంబర్ 4న కాకినాడ ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో చేర్చింది. రక్తం తక్కువగా ఉండటంతో ఓ పాజిటివ్ గ్రూప్ బ్లడ్ను ఎక్కించాలని వైద్యులు తెలియజేశారు. దీంతో పేషెంట్ బంధువులు జీజీహెచ్ బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ శాంపిల్స్ ఇచ్చారు. విధుల్లో ఉన్న ఓ హౌస్ సర్జన్ బ్లడ్ బ్యాంక్ నుంచి రక్తం తీసుకొచ్చి ఆమెకెక్కిస్తుండగా ఆ మహిళ బిగుసుకుపోయింది.
డాక్టర్ వెళ్ళి బ్లడ్ తెచ్చాడండి. తెచ్చిన తర్వాత టైము 5, 5:30 అవుతుందండి. తర్వాత ఆ బ్లడ్ ఎక్కి తీసుకొచ్చి వేరే సీనియర్ డాక్టర్ ఉంటే చూపించిన తర్వాత అలానే ఎక్కించేయండి అని అన్నదండి సీనియర్ డాక్టర్. ఆ అబ్బాయి వచ్చి, ఆ డాక్టర్ వచ్చి ఎక్కి పెట్టేసాడండి. అమ్మ చూసుకోండి, ఏదన్నా ఒకవేళ ఎలర్జీ కానీ దద్దుర్లు కానీ దురద కానీ వస్తే మాకు చెప్పండి అన్నారు. సరే అన్నాను. ఎక్కించేసి వెళ్ళిపోయాడు. కానీ ఆయన లేడు. సీనియర్ డాక్టర్ అయితే ఉందండి. ఎక్కించిన గంటన్నర తర్వాత వేరే డాక్టర్ వచ్చి బ్లడ్ ప్యాకెట్ వచ్చి పట్టుకొచ్చి, అమ్మ ఇది మీ బ్లడ్ అని అంటుందండి. అంటే అదేంటి మేడము, ఈ బ్లడ్ ఆల్రెడీ ఇక్కడ ఉంది కదా అంటే, లేదు మీ బ్లడ్ మీది కదా, ఇది ఎవరు ఎక్కించారంటే నేను డాక్టర్ గారు ఎక్కించారండి అన్నానండి. అప్పుడు ఈవిడ బ్లడ్ అట్టుకుని వెళ్ళి ఆవిడకి చెప్తే, సీనియర్ డాక్టర్ చెప్తే ఆ డాక్టర్ వచ్చి గబుగా ఆఫ్ చేసేసిందండి, ఎక్కించకుండా ఆఫ్ చేసేసిందండి.
దీంతో ఆమెను గమనించిన బంధువులు ఆరా తీయడంతో అసలు నిజం బయటపడింది.